కొత్త సోఫా కొనేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే మనకు ఎనిమిది వేల నుంచి ఇరవై వేల లోపు సోఫాలు వస్తున్నాయి కానీ ఎక్కడ పడితే అక్కడ మీరు sofa తీసుకున్నారంటే మాత్రం సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపే ఆ sofa అనేది మళ్ళీ రిపేరింగ్ చేయించుకునే ఆ పరిస్థితి మాత్రం ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఎందుకంటే మేము అలాంటి సోఫాలు చాలా వరకు కూడా మేము రిపేరింగ్ చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఏంటంటే మీకు కొనేటప్పుడు అవి మీకు sofa పైన చూస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఊపడుతుంది sofa మాత్రం, కానీ దాంట్లో వేసే మెటీరియల్ మాత్రం చాలా చీప్ అండ్ బెస్ట్ మెటీరియల్ అనేది వాడడం అనేది జరుగుతుంది అనమాట. అందుకనే మీకు చాలా వరకు ఈ సోఫాలు అనేది మీకు తక్కువ రావడం జరుగుతుంది. అది ఎక్కడో కాదండి, మనం అప్పుడప్పుడు ఈ రోడ్ల మీద పోతుంటే ఈ ఫుట్పాత్ మీద పక్కన ఇలా గుడారాలు వేసి అమ్ముతారు కదా, ఇక్కడ అనమాట. ఇక్కడ దాదాపు ఎనిమిది వేల నుంచి ఆ ఇరవై వేల లోపే అనేది మంచి మంచి డిజైన్లలో కొత్త కొత్త మోడల్స్ అనేది మీకు సోఫాలు అమ్మడం అనేది జరుగుతుంది. కానీ మనకు ఎలాగైనా సరే sofa మనకు తక్కువలో వస్తుంది, కానీ మీరు ఆ సోఫాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపే మళ్ళీ మీరు రిపేరింగ్ చేయించుకోవాల్సిన పరిస్థితి అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట. అందుకనే కొత్త సోఫాలు కొనేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రం కొత్త సోఫాలు కొనుక్కోండి. ఎందుకంటే ఇలాంటి సోఫాలు మేము చాలా వరకు మేము రిపేరింగ్ చేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న మెటీరియల్ అనేది మీకు తెలియదు. ఆ ఒక sofa తయారు చేయడానికి ఒక ప్లైవుడ్ షీట్ తీసుకుంటేనే దాదాపు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మధ్యన ఒక షీట్ అనేది పడుతుంది అనమాట. అలాంటిది ఒక ఎనిమిది వేల నుంచి పదివేల sofa వస్తుందంటే అది ఏ కండిషన్ లో ఉంటుండొచ్చు, అలాగే ఎలాంటి మెటీరియల్ వాడుంటుండొచ్చు అనేది మీరు ఒకసారి గ్రహించాలన్నమాట. ఎందుకంటే ఈ పదివేల నుంచి ఆ ఎనిమిది వేల నుంచి ఇరవై వేల లోపు వచ్చే సోఫాలన్నీ కూడా ఆ ఈ కేటగిరీ కిందకే వస్తాయి అనమాట. అందుకనే sofa తీసుకునేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు మాత్రం మీరు ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే ఇలాంటి సోఫాలు మేము చాలా వరకు రిపేరింగ్ చేయడం అనేది జరిగిందనమాట. ఇలాంటి సోఫాలు తీసుకోవడం వల్ల మీరు సంవత్సరమే సంవత్సరం రెండు సంవత్సరాల లోపే ఒక్కొక్కసారి ఆ సోఫాలు రిపేరింగ్ చేయనికి కూడా పనికిరావు అనమాట. ఎందుకంటే వారు వాడే బెండ్లు కానివ్వండి, ప్లైవుడ్ కానివ్వండి, అలాగే పైన ఫ్యాబ్రిక్ కానివ్వండి, లోపలికి ఫోముల విషయానికి వస్తే మాత్రం అసలు ఫోములే ఉండవు అనమాట. మీకు ఏంటంటే మీకు ఫోములు అవి ఇవి అని చెప్తారు, కానీ లోపల ఫోములు ఉండవు అనమాట. ఈ గడ్డి పీసులు లేదంటే ఇతర వేరే వస్తువులు పెట్టి దాని మించి ఒక వన్ ఇంచ్ ఫోమ్ పెట్టి వాళ్ళు ఈ సోఫాను అనేది రెడీ చేయడం జరుగుతుంది. అలాగే ప్లైవుడ్ విషయానికి వస్తే ఆ ఎయిట్ ఎంఎం అసలు లోపే అనమాట, కనీసం ట్వెల్వ్ ఎంఎం కూడా వాడరు అనమాట. Eight mm six mm ply అనేది వీళ్ళు వాడడం అనేది జరుగుతుంది. ఈ sofa రిపేరింగ్ వచ్చేటప్పటికి అది ఇప్పుతుంటేనే ఇరిగిపోతుంది అనమాట sofa అనేది. ఒక్కొక్క కొన్ని కొన్ని సోఫాలు అయితే రిపేరింగ్ కూడా పనికి రాకుండా అనేది మేము ఎన్నో వరకు చూడడం అయితే జరిగింది. అందుకనే ఒక కొత్త sofa తీసుకునేటప్పుడు మాత్రం దయచేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తీసుకోండి. మా దగ్గరనే తీసుకొని మేము అనడం లేదనమాట. మీరు ఏ ఇతర షాపుల్లో తీసుకున్నా కానీ, లేదంటే షోరూమ్ లో తీసుకున్నా కానీ, లేదంటే వర్క్ షాపుల్లో తీసుకున్నా కానీ మీరు ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటేనే దానికి స్టాండర్డ్ అనేది వస్తుంది. అలాగే దాని మన్నిక కూడా ఎక్కువ రోజులు అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. మీకు ఎలాగనో టైం లేదనో లేకపోతే అమౌంట్ తక్కువలో వస్తుందనో ఈ ఫుట్పాత్ మీద sofa తీసుకుంటే మాత్రం మీకు సంవత్సరం రెండు సంవత్సరాల లోపే రిపేరింగ్ రావడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కసారి ఆ సోఫాలు రిపేరింగ్ కూడా పనికిరాని ఆ స్థితిలో కూడా ఉండొచ్చు అనమాట. అందుకనే మీరు sofa కొనేటప్పుడు మాత్రం ఇవన్నీ గమనించుకొని కొత్త sofa మీరు తీసుకోండి.